కత్తి చరిత్రలో చోటు చేసుకుంటుంది. కత్తో కాలో కాచేపట్లో హాస్పిటల్లో తేలబోతుంది. అప్పటి వరకు చిన్న బ్రేక్.
ఎంత పని అయిపోయింది బావా. నీ కళ్ళలో ఆనందం నింపుదామనుకుంటే నీ కాళ్ళు కత్తి దింపుతాడా? ఇప్పుడు నేను చూపిస్తా ఆడికి మొండినానంటే ఏంటో అని. బాంబులతో ఆడు బద్దలు బద్దలు.
మీ ఊరు వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. పప్పు యాదవ్కి ఇప్పుడు దాకా నేను ఒక్కరిని శత్రువుని, ఇప్పుడు నువ్వు కూడా. అయినా నువ్వు మీ ఊరు చేరేలోగానే వాడిని కోటుగుమ్మ ఎక్కిస్తాను. మీ బామ్మని అడిగానని చెప్పు. గోదావరి దాటి ఇంత దూరం వచ్చావు, ఈసారి ఆ 7వ తరగతి కూడా దాటి. అయితే హాస్పిటల్లో మన మెడికల్ అందరినీ అలర్ట్ చేయండి.
పప్పుగడు కాల్ పరిస్థితి ఏంట్రా?
మొన్న గడు ఎక్కడున్నాడో తెలిసింది, పదండి.
ఇంకా లాభం లేదు. పదవి పోయినా సరే మన విశ్వరూపాన్ని చూపించాల్సిందే. రేయ్ బామర్ది మొండినాని గాన్ని పిలవంట్రా.
పిలవకుండానే వచ్చిండు సార్.
ఏడి ఎక్కడా? రే బామర్ది, బామ
కింద ఫ్లోర్ లోనే ఉన్నాడు, సేమ్ రూమ్ లో. ఆ సిద్ధార్థం చంపనికే తయారు చేసిన బాంబు ఆన్ చేతిలోనే పేలింది. అంతేకాదు, సిద్ధార్థ కేసు చూస్తున్న సిబిఐకి దొరికిపోయిండు. రేపు సిద్ధార్థ కోర్టులో లొంగిపోతుండని పీపీ ఫోన్ చేసిండు.
అంటే ఆ మొండినాని సిబిఐకి అప్రూవర్గా మారి ఉన్నదంతా చెప్పేస్తారా?
చచ్చ, వాడు అలా చెయ్యడ్రా.
స్పృహలోకి వచ్చాక చస్తానని భయపడి ఒకవేళ సిబిఐకు నిజం చెప్తే ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్న మీరు రేపు చర్లాపల్లి జైల్లో ఉంటారు.
అంతా మన కంట్రోల్లో ఉంది. డాక్టర్లు మెడికల్ మనోళ్ళే కదా.
మార్చరీ ఎక్కడా?
మార్చరీ ఎందుకు? వాడు ఇంకా చావలేదుగా.
మార్చరీ ఎక్కడా?
అటువైపు ఉంది. వీడిది అచ్చం మొండాని గడి పర్సనాలిటీయే.
తాగి అరెస్ట్ చేస్తున్నాడని పెళ్ళమే చంపేసిందంట.
బాడీయే కాదు, బయోగ్రఫీ కూడా సూటే. అంత క్లియర్గా రావచ్చా? ఐసీ ఎక్కడా?
అటు నుంచి లెఫ్ట్.
చూడాలనుకున్నావు, ఆడు నీ కళ్ళల్లో చావు చూడాలనుకుంటున్నాడు.
రండి, చూడండి, వాడు మొండినాని కాదు, ఎవరిదో శవాన్ని పెట్టారు.
వరలక్ష్మి వెళ్ళిపోయింటుందంటావా?
ట్రైన్ బయలుదేరే ముందు మన వాళ్ళు ఫోన్ చేస్తా అన్నారు.
వర్షం పడుతోంది, ట్రైన్ లేటో ఏమో.
ఈడిలాగే ఉంటాడుగా.
మళ్ళీ స్పృహ వచ్చేది రేపు కోర్టు టైంకే.
ఏం బాధతో ఏడవటం లేదు, మోసపోయానని పశ్చాత్తాపడడం లేదు. ఏ మొహం పెట్టుకుని ఊరెళ్ళాలని ఆలోచిస్తున్నాను. ఈ మొహానికి కొంచెం తలెత్తుకునే అవకాశం కల్పిస్తావా? జనాల్ని మోసం చేసే ఈ నాయకుల్ని తరిమి కొట్టే పనిలో నాకు కొంచెం చోటిస్తావా?
ఈ మాట పప్పుగాడినాలి.
ఏం చేస్తాడు? అయినా వాడికి ఉందిలే నీ చేతిలో.
సార్, సిద్ధార్థకు కోర్టు ఇచ్చిన టైము ఇంకా 12 గంటలే మిగిలి ఉంది. ఈ లోపు ఏం చేస్తారో చేయండి.
ఇన్నాళ్ళు ఆ సిద్ధార్థ గాడి మూమెంట్స్ మనకి క్లియర్గా తెలియలేదు, అందుకే వాడు మనతో ఆడుకున్నాడు. ఇప్పుడు వాడి రూటు క్లియర్గా ఉంది. రేపు ఉదయం కోర్టుకొచ్చి తీరుతాడు. హైకోర్టుకు వెళ్లి అన్ని దారులని బ్లాక్ చేసి వాడికి స్పాట్ పెట్టండి.
Charderhat beach, Puranapul beach, Madina hotel, city college, ఈ రోడ్లన్నీ బ్లాక్ చేయండి.
యువత రాజకీయాల్లోకి రావాలి అన్న నినాదంతో ముందుకొచ్చి హోమ్ మినిస్టర్ పప్పు యాదవ్పై బాంబు దాడి చేసి ఆపై అతనికి కాబోయే భార్యను కిడ్నాప్ చేసి రాష్ట్రంలో సంచలనం సృష్టించిన నిందితుడు చెరుకూరి సిద్ధార్థకు లొంగిపోవటానికి హైకోర్టు ఇచ్చిన గడువు మరో 10 నిమిషాల్లో ముగుస్తుండగా కోర్టులో హాజరు కావలసిన సిద్ధార్థ ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. ఇందుకు దారితీసిన పరిస్థితులను అతని మాటల్లోనే ఈ ప్రత్యక్ష ప్రసారంలో తెలుసుకుందాం.
కోర్టులో మీ ముందు బోన్లో నిలబడాల్సిన నేను ఇలా టీవీ ద్వారా కనిపిస్తున్నందుకు క్షమించండి your honour. నేను కోర్టుకు వచ్చేలోగానే నిజాన్ని చంపేయడానికి పప్పు యాదవ్ తన మనుషుల్ని పురమాయించాడు. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయం చచ్చిపోకూడదనే ఉద్దేశంతో విచారణ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరపమని వేడుకుంటున్నాను.
ప్రొసీడ్. 2001 సవరణ దృష్టిలో పెట్టుకుని నాకున్న విశేష అధికారాలతో అనుమతిస్తున్నాను. మీరేం చెప్పదలుచుకున్నారు?
శ్రీశ్రీ గారు అన్నట్టు ఈ దేశం ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరపోతులది కాదు, మాది. ఈ దేశం స్విస్ బ్యాంకులో డబ్బులు దాచుకోవటానికి దేశాన్ని తాకట్టు పెట్టే రాజకీయ నాయకులది కాదు, మాది. ఈ దేశం పోలీసుల చేతిలో ఉండాల్సిన తుపాకుల్ని ఫ్యాక్షనిస్టుల చేతిలో పెట్టి రౌడీ రాజ్యం చేయిస్తున్న హత్య రాజకీయవాదులది కాదు, మాది. ఈ దేశం తండ్రి చేస్తే కొడుక్కి, భర్త చేస్తే భార్యకి, అన్న చేస్తే తమ్ముడికి సీట్లు ఇచ్చే అవకాశవాద పార్టీలది కాదు, మాది. మా యువతరానిది అని ఎలాంటి భూమి మాకు అప్పచెప్పాలనుకుంటున్నారు? రెండో ప్రపంచ యుద్ధంలో అణుబాంబులు పడిన తర్వాత పనికి రాకుండా పోయిన హిరోషిమా నాగసాకి లాంటి భూమిన, కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజుకు వచ్చిన నెత్తుటి భూమిన? వద్దో, మాకొద్దు. మాకు సుజలాం సుఫలాం సస్యశ్యామలంగా కనిపించే భారత భూమి కావాలి. ఆ భూమి మాకు మిగలనిస్తారా? విదేశీయులకు అమ్మేసి మా నేల మీద మమ్మల్ని పాలేరం చేస్తారా? ఒకప్పుడు చేలో వరేస్తే ఇంత ఆదాయం వస్తుందని, పళ్ళ తోటలైతే ఇంత లాభం వస్తుందని అందరూ ఆశపడేవారు. రాజకీయాల్లోకి వస్తే దిమ్మ తిరిగిపోయే ఆదాయం వస్తుంది అనుకుంటున్నారు. ఒకప్పుడు పోలీసులను చూస్తే సామాన్యుడికి భయం, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ని చూస్తే పోలీసులకు భయం. రౌడీలు గూండాలు చేరి రాజకీయాలను రణరంగంగా మారుస్తున్నారు. సామాన్యులు రాజకీయాల్లో అడుగు పెట్టాలంటే భయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు సేవలు చేయాలనుకునే విద్యార్థులు, మేధావులు, సంఘ సంస్కర్తలు ఏ ధైర్యంతో రాజకీయాల్లో అడుగు పెడతారు? ఈ దేశాన్ని ఎవరు ముందుకు నడిపిస్తారు? తన జీవితం ప్రజాసేవకే అంకితం అంటూ బిడ్డలను కూడా కనకుండా కడదాకా ప్రజాసేవకి అంకితమైన ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావాలి. కట్టు బట్టలు తప్ప కార్లు మేడలు ఆశించిన ఒక వావిలాల గోపాలకృష్ణే కావాలి. ఈ దేశానికి 2 సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన సొంత ఇల్లు కూడా సంపాదించుకుని గుల్జారీలాల్ నందా కావాలి. శ్యాంప్రసాద్ ముఖర్జీ, బిఆర్ అంబేద్కర్, లాల్ బహదూర్ శాస్త్రి, అబుల్ కలాం ఆజాద్, కామరాజ్ నాడార్, ప్రకాశం పంతులు వీళ్ళు కావాలి.
సామాన్యంగా యువతరం దారి తప్పిందంటారు. నిజానికి దారి తప్పింది రాజకీయం. దాన్ని యువతరం దారిలోకి తెచ్చుకోవటానికి చేసిన ఈ ప్రయత్నం అది your honour.
ప్రస్తుత రాజకీయాల్లోని లోపాలను ఎత్తి చూపించావు, కానీ నువ్వు చేసిన పని ఎలా సమర్థించుకుంటావు?
నేను జైలు నుంచి పారిపోయే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని తీవ్రవాదం కాలేదు. సరైన సమయంలో సహాయం అందక నిరాశలైపోయిన వాళ్ళకి న్యాయం జరిగేలా చేశాం. అంతేకాదు, న్యాయస్థానం మీద ఉన్న గౌరవంతో ఒక పౌరుడిగా సాక్ష్యాలు సంపాదించాను.
ఏమిటా సాక్ష్యాలు?
మొండి నాని.
ఎంత పని చేసావు బావా! నీ కళ్ళలో ఆనందం చూడాలనుకుంటే నా కళ్ళలో చావు చూడాలనుకున్నావు. నిన్ను కాదట చెల్లి కోసం నువ్వే కావాలనుకున్నాను. నీ బామర్దినే దిండుతో చంపేస్తూ ఎన్ని చేశాను బావ నీ కోసం. ఈ స్టూడెంట్ కుర్రాల్ని అడ్డం తొలగించాలని నీ మీద బాంబు వేసినట్టేసి నిన్ను కాపాడి వీళ్ళే చేశారని బొక్కలు తోయించాను. నీ మీద అనుమానం రాకూడదని ఎన్నోసార్లు జైలుకెళ్ళాను, దాక్కున్నాను.
సిద్ధార్థ వాళ్ళ స్నేహితుల వల్ల ప్రజలకి ఎంత మంచి జరిగిందో ప్రత్యక్షంగా చూడగలిగాను. అంతేకాదు, పప్పు యాదవ్ లాంటి రాక్షసుడి బారి నుండి ప్రజలే కాదు, నాలాంటి అమ్మాయి కూడా రక్షించబడినందుకు, నాకు వాళ్ళ ఆశయంలో పాలు పంచుకునే అవకాశం కలిగినందుకు ఆనందించడమే కాదు, గర్వపడుతున్నాను కూడా.
ఎన్నికలప్పుడు జరిగిన బాంబ్ బ్లాస్టింగ్ కేసులో సిద్ధార్థని అతని మిత్ర బృందాన్ని నిర్దోషులుగా భావిస్తున్నాం. ఇదే కేసులో పరకాల పురుషోత్తం యాదవ్ ఎలియాస్ పప్పు యాదవ్ని ప్రధాన నిందితుడిగా భావిస్తూ రెండవ నిందితుడైన జొన్నలగడ్డ వెంకట్రావు ఎలియాస్ మొండినానిని తక్షణం పోలీసులు అదుపులోకి తీసుకోవాల్సిందిగా ఆదేశిస్తున్నాం. ఇకపోతే సిద్ధార్థ జైలు నుంచి తప్పించుకోవటం, వరలక్ష్మిని కిడ్నాప్ చేయటం అతను చేసిన నేరాలు. ఈ కేసులో అతనికి బెయిలిస్తూ తదుపరి విచారణకి ఆదేశిస్తున్నాం.
ఇది నా ఒక్కడి గెలుపు కాదు, మనందరిది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని యూనివర్సిటీ స్టూడెంట్స్కి ఇదే నా పిలుపు. రండి, రాజకీయ గోండాల్ని తరిమి తరిమి కొడదాం.
ఏమైంది రాజా? చక్రి, చక్రి, చక్రి,
ఏం జరిగింది
తెలీదు.
Blood! Oh my God!
Ambulance, ambulance phone చేయండి.
టైం లేదు, బండి రెడీ చేయండి.
Okay.
ఏం జరిగింది?
చక్రి కళ్ళు
చక్రి పైకి లేపండి. చక్రి నన్ను చూడు. చక్రి నీకేం కాదు.
వరలక్ష్మి, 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 వరలక్ష్మి కనపట్లేదు.
చక్రి నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు.
చక్రి కళ్ళు తెరువు.
కళ్ళు తెరవరా, నీకేం కాదురా,
మాట్లాడు.
Siddhartha, Pappu Yadav నుంచి ఫోన్
నీకేం కాదురా, నీకేం కాదురా, కళ్ళు తెరవరా.
బండి వస్తుందా?
వస్తుందిరా.
ఉన్నాడా పోయాడా? వాడొక్కడే కాదురా, మీ అందరి గతి అంతే. ఇప్పుడు చూద్దువు గాని, ఇన్నాళ్ళు వరలక్ష్మిని అడ్డం పెట్టుకుని నన్ను ఆడించావు, ఇప్పుడు అదే వరలక్ష్మితో నిన్నాడిస్తాను. దమ్ముంటే రారా చూసుకుందాం రా.
వాడి ప్రాణాలు పైకి పోవాలి గాని వాడు ప్రాణాలతో పైకి రాకూడదు. ఏసైండ్రా. ఏంటే నీ బొంగులో ధైర్యం? నిన్ను పాడు చేయలేనా? వాణ్ణి చంపలేనా? సరే, వాణ్ణి చంపి వాడి శవం సాక్షిగా మనం శోభనం చేసుకుందాం. చంపితే నాలాగే నువ్వు గూండావైపోతావు. గూండాలు రాజకీయాల్లోనే లేకుండా ఏరేస్తారన్నావుగా, ఇప్పుడు నువ్వు చేరిపోతావా? అయితే రా, చంపు, చంపరా. ఈ దేశంలో రాజులు పోయారు, బ్రిటిష్ వాళ్ళు పోయారు, జమీందారులు పోయారు, మేమే ఉన్నాం. గూండాలదే రాజ్యం. మమ్మల్ని ఎవ్వడు ఏమీ చెయ్యలేడురా. రారా, చంపు, లే చంపరా. నా చేతిలో ఆయుధానివి నన్నే పొడుస్తావురా?
పాములతో ఆడుకున్నవాడు పాము కరిచి చస్తాడంట. నీది అదే చావు. నాకు చేసిన ద్రోహానికి ఇదే నీకు శిక్ష. నిన్నాళ్ళు బామర్తిని ప్రేమగా పిలిచావు, నీకు మేలు చేస్తా, సుఖంగా చచ్చి. శత్రుశేషం ఉండకూడదంటారు. నా బావ కాదు, నువ్వు శత్రువు. నా బావని నేను చెప్పేశాను. నువ్వు బ్రతుకుంటే నా జాతే ఉండదు.
మొత్తానికి గెలిచి సీటు దక్కించుకున్నావయ్యా, కంగ్రాచులేషన్స్. ఇది నీకయ్యా, వద్దా? సర్లే, మీ పాసు గోల పిల్లకాయలు ఏం బీగుతారనుకున్నా కానీ భలే మొట్టికాయ వేసోళ్ళ అన్నట్టు. ఇదిగో లింగులుటికమంటూ ఈ పిల్లకాయ ఒక్కడు అసెంబ్లీలో ఏం బీగుతాడు కానీ అని మా పార్టీలో చేర్పించేసేయి. ఖాళీగా ఏముందబ్బా? ఒక డిప్యూటీ మినిస్టర్ ఖాళీగా ఉన్నోళ్ళ అది పడేస్తా. నువ్వు మాత్రం మా పార్టీకి ఫుల్లుగా సపోర్ట్ ఇచ్చావనుకో, వచ్చే జనరల్ ఎలక్షన్లో మన ఇద్దరం కలిసి చెడుగుడు చెడుగుడు ఆడుకోవచ్చు.
ఆ ఆటలు సాగనివ్వకూడదనే మేము ఇక్కడికి వచ్చింది.
అదే కదా నేను చెప్పేదే, ఒంటికాయ చొంటి కొమ్ముకాడు ఈడి పీకేదే ఉంది లోపల.
మీ అసెంబ్లీలో ఎన్ని సీట్లు?
ఓ అట్ట చేతులు ఆడబాకయ్యా, నేను సీఎంనయ్యా, ఆ మాత్రం నాకు తెలవదా ఏంది? 294 కదా.
ఎలా లెక్క పెడతారు?
ఎలాగేముంది? 1 2 3.
కోటి అంకెలు లెక్క పెట్టాలన్నా మొదలు పెట్టాల్సింది ఒకటితోనే. పదరా, లోపల తేల్చాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి.
ఇక్కడికి పద.
ఎక్కడికి?
బామ్మ దగ్గరికి.
ఎందుకు?
ముహూర్తాలు చూసుకోవాలి కదా.
ఇక వేరే పని లేదే?
లేదు.